అట్లా అంటే పేదోడు కడుపు కొడతాను మేడం. అన్నీ కాదు మేడం, మీకు వెనక పెట్టాలి ముందు పెట్టాలి డబ్బు. I have proofs madam.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
అట్లా ఇప్పుడు
ఈ ఏరియా నాది.
నన్ను మీరు కానిస్టేబుల్ అంటున్నారు, భూమికి జానడు ఉన్నారు.
పొట్టి పిల్ల పొట్టి పిల్ల నువ్వే నాకు దిక్కు మళ్ళా.
కానీ ఓకే
మీరు ఇటు తిరగండి మేడం, మీరు అటు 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 తిరిగితే అట్ట మేడం, ఇటు తిరగండి మేడం, మాట్లాడతా మీతో శాంతంగా మాట్లాడతా.
లేదు కదా, లేదు కదా. I think మీకు సైట్ వచ్చిందేమో.
మీరే కనిపి మరి మీరు కనిపిస్తున్నారు కదా.
అంటే ఉంది ఇంకో టెన్ మినిట్స్లో.
సీఎమ్మ బొయ్యమ్మ పి సీఎమ్మ పిఎంలు మాకు సంబంధం లేదు మేడం.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
హే ఆగు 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 ఇక్కడ నేను ఆగు ఒక సెకండ్ ఆగు.
ఎవరమ్మా
ఇట్లా రా, ఇట్లా రా, నువ్వు ఇట్లా రా ఫస్ట్.
ఎవరమ్మా ఏం ఏంది ఏం కావాలమ్మా, ఏం కావాలి మీకు? చెప్పండి.
ఏంటి ఆ వ్యాన్ ఇక్కడ పెట్టావు?
వ్యాన్ ఏంటి?
ఆ వ్యాన్ ఏంటి ఇక్కడ పెట్టావు?
అవును, రోడ్డు మీద పార్క్ చేసుకున్నాను సైడు.
ఇది పార్కింగ్ ప్లేసా?
అవునండి, అవును మేడం.
ఇది పార్కింగ్ ప్లేసా?
మీకెందుకు మీకెందుకు మేడం మీకెందుకు మేడం మీరు చెప్పండి.
బోర్డు ఎక్కడుంది? బోర్డు ఎక్కడుంది? నేను ఈ ఏరియా కానిస్టేబుల్ని.
కానిస్టేబులా?
అవును,
మీరేంది మేడం ఈ డ్రెస్ కానిస్టేబుల్ యూనిఫామే లేదు, మీరు కానిస్టేబుల్.
వేసేసాడు, బాగా వేసేసాడు.
యూనిఫామ్ గురించి మాట్లాడొద్దు. ఇక్కడ పార్కింగ్ ప్లేస్ లేకపోయినా నువ్వు ఇక్కడ ఎందుకు వ్యాన్ పెట్టావు?
ఇప్పుడు మేడం ఇక్కడ పెట్టుకుంటే తప్పే ఉంది మేడం.
పెట్టద్దు ఇక్కడ.
మేడం ఏ తప్పే ఉంది ఇక్కడ పార్కింగ్ ప్లేస్?
ఇప్పుడు టెన్ థర్టీకి సీఎం ప్రోగ్రామ్ ఉంది ఇక్కడ.
అవును, ఇక్కడ సీఎం ఇక్కడ గల్లీలోకి వచ్చాడా మేడం?
సీఎం ప్రోగ్రామ్ ఉన్నప్పుడు ఇది గల్లీనా?
అవును, గల్లీలో పార్క్ చేసాం మేడం.
దీన్ని గల్లీ అంటారా?
అవును మేడం, మెయిన్ రోడ్ అది, గల్లీ ఇది.
ఏ ఊరు నుంచి వచ్చావు నువ్వు ఇక్కడికి?
మరి ఏ ఊరి నుంచి వస్తే మీకెందుకు మేడం? నేను పార్కింగ్ చేసుకుని నేను
నువ్వు కానిస్టేబుల్తో ఎట్లా మాట్లాడుతున్నావు అర్థమవుతుందా?
మేడం ఒకటి మేడం, మీరు కానిస్టేబుల్ మేడం, సివిల్లో ఉన్నారు, నాకు తెలియదు కదా మేడం.
నీలాంటి దొంగల్ని పట్టుకోవడానికే మేము సివిల్లో వచ్చాం.
మేడం ఇక్కడ మేడం
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఇక్కడ నో పార్కింగ్ బోర్డు కూడా లేదు మేడం.
నో పార్కింగ్ బోర్డు లేదు కాబట్టే మీరు అక్కడ పెట్టకూడదు అంటున్నా. అక్కడ అంత పెద్దది రాసింది కదా పార్కింగ్ ఇచ్చిన వాహనాలు పెట్టరాదు అని, కనిపించట్లేదా?
అదేంటి మేడం అట్లా మేడం? మీరు ఎక్కడ మేడం ఎక్కడ మేడం మాకు కనిపించలేదు మేడం. ఒకసారి
మినిమం ఫస్ట్ క్లాస్ అయినా చదివారా మీరు?
చదవలేదు మేడం, ఏమి చదవలేదు మేడం, జీరో క్లాస్.
చదవలేరు కదా, మరి తీయండి బండి.
అవును మేడం, ఫస్ట్ చెప్పేది వినండి మేడం, మీ పాటికి మీరు అరుచుకుంటే సరిపోదు మేడం. ఇక్కడ నో పార్కింగ్ బోర్డు లేదు, ప్లస్ మీరు ఎందుకు ఇక్కడ పార్కింగ్ చేయొద్దని అంటున్నారు? నా ఇష్టం అండి. ఇప్పుడు గల్లీలో మెయిన్ రోడ్ మేము పెట్టుకుంటే అనుకో.
కనిపిస్తుందా? అక్కడ కనిపిస్తుందా?
ఎక్కడ మేడం?
అక్కడ బోర్డు రాసింది కనిపిస్తుందా?
ఎక్కడ ఎక్కడ మేడం చూపిండి మేడం.
ఎక్కడెక్కడి నుంచో పల్లెటూరులో నుంచి ఎగేసుకుంటూ వచ్చేస్తారు సిటీల్లో బతికేదానికి.
అవును మేడం, మేము ఎర్ర బస్సు ఎక్కొచ్చాము. మీకు మీకు అన్నీ కాదు మేడం, ఇక్కడ no board no parking board చూపిండి మేడం ఫస్ట్.
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
కనిపించట్లేదు. అదేంది అక్కడ కనిపిస్తుంది కదా బోర్డు, అదిగోండి అక్కడ.
మేడం మేడం ఎక్కడ నా కళ్ళు ఏం కనిపి కనిపించకుండా ఏం లేవు మేడం, కనిపిస్తాను.
ఓహో, కళ్ళు కనిపించట్లేదా? ఓకే, ఆ మాట ముందే చెప్పుంటే ఎప్పుడో పంపించేస్తుండేదాన్ని కదా.
ఏం మాట్లాడుతున్నారు మేడం? కాదు, ఇప్పుడు నో పార్కింగ్ బోర్డు చూపించండి ఫస్ట్.
నీకు కళ్ళు కనిపించట్లేదని క్లారిటీగా అర్థమైంది మాకు.
నాకెందుకు కనిపించదు? మీరు అంటే ఎంత పెద్ద మీరు కనిపిస్తున్నప్పుడు ఒక బోర్డు ఎందుకు కనిపించదు మేడం?
ఇక్కడైతే బండిలు పెట్టేదానికి వెయ్యలేదు. మీకు కనిపించట్లేదా?
నాకు కనిపించదు.
అంటే చెప్పాను కదా మీకు కళ్ళు కనిపించట్లేదు. I think మీకు సైట్ వచ్చిందేమో.
మీరే కనిపి మీరు కనిపిస్తున్నారు కదా,
అంటే నాకు ఆ బోర్డుకి తేడా లేదా?
మీరు కనిపిస్తున్నారు కదా మేడం. నేను నేను చెప్పే సమాధానం చెప్పలేదు.
నాకు ఆ బోర్డుకి తేడా లేదా?
ఏం మాట్లాడుతున్నారు మేడం? నా ఇష్టం వచ్చినట్టు పార్కింగ్ చేసుకుంటా, మీకెందుకు?
పార్కింగ్ ఇక్కడ చేయకూడదండి, మీరు మీరు ఇక్కడ పార్కింగ్ చేయకూడదు.
ఎందుకు మేడం, ఎందుకు చేయకూడదు? నా ఇష్టం మేడం.
ఇప్పుడు సీఎం ప్రోగ్రామ్ ఉంది, ఇంకో టెన్ మినిట్స్ లో
సీఎమ్మ పోయమ్మ పి సీఎమ్మ పిఎంలు మాకు సంబంధం లేదు మేడం.
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
మా బతుకు తెరువు మా సీఎం వచ్చి సీఎం వచ్చి అర్ధరాత్రి పోలీసు వాళ్ళు మేడం ఎంత దారుణంగా ఉన్నారు.
అటు పక్కకి వెళ్ళి పార్క్ చేసుకోండి.
మీరు సివిల్లో ఉన్నారు, మీరు పోలీసు అని నేను ప్రూఫ్ అండి మేడం.
నేను పోలీస్ అని నీకు ప్రూఫ్ కావాలి. ముందు నీ లైసెన్స్ చూపించు, ఆర్సీ చూపించు, చూపించు, లైసెన్స్ చూపించు.
నా లైసెన్స్తో మీకు అవసరమే లేదు, నా ఇష్టం మేడం. మీరు యూనిఫామ్ వేసుకొని వచ్చి అప్పుడు నన్ను అడగండి, అప్పుడు నేను చూపిస్తాను.
ఒక కానిస్టేబుల్ తో మాట్లాడుతున్నా అన్న విషయం గుర్తు పెట్టుకో, మర్చిపోయి మాట్లాడొద్దు, కొంచెం రెస్పెక్ట్ ఇవ్వు.
అవును కానిస్టేబుల్తోనే మేడం. ఏం అయ్యో మేడం, ఇంకా రెస్పెక్ట్ కావాలా మేడం? ఇంకేం కావాలి మేడం?
మీ ఊళ్ళో తెలివితేటలు ఇక్కడ వాడకు.
లైసెన్స్ the, లైసెన్స్ the, ఆర్సీది.
లైసెన్సా? మీరు ఫస్ట్ మేడం, మీరు ఫస్ట్ కానిస్టేబుల్ పోలీస్ గారని ప్రూఫ్ ఏంటి మేడం?
నేను కాల్ చేస్తాను.
ఎవరికి కాల్ చేస్తారు madam?
Hello hello, ఇక్కడ కొంచెం ఒకడు రాంగ్గా మాట్లాడుతున్నాడు పార్కింగ్ ప్లేస్లో.
Madam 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 ఎవరికి కాల్ చేస్తారు మేడం? మర్యాద మర్యాదగా అడుగుతున్నా
మీరు ఇమీడియట్గా నేను లొకేషన్ పంపిస్తున్నాను, ఆ లొకేషన్కి వచ్చేసేయండి.
మేడం, గొడవ ఎందుకు పడుతున్నారు మేడం? మేడం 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 గొడవ ఎందుకు పడుతున్నారు మేడం?
కొంచెం తగ్గి మాట్లాడు,
ప్లీజ్ చెప్పండి మేడం, మీకు మర్యాద కావాలి కదా మేడం, పోలీసు వాళ్ళకి మర్యాద కావాలి
మర్యాద ఇవ్వండి, అతి వినయం వద్దు ఇక్కడ. మీ అతి తెలివి ఇక్కడ చూపించొద్దు, మీ పల్లెటూరులోకి వెళ్ళి చూపించుకోండి.
మేడం, మీరే కదా మేడం. అబ్బా ఈరోజు అడ్డంగా దొరికిపోయినా మేడం. మీకు ఏం కావాలి ఇప్పుడు చెప్పండి?
ముందు లైసెన్స్ బయటిది, ఆర్సీది, ఈ బండి ఎవరిది?
లైసెన్స్ లేదు మేడం. లేదు మేడం, నాదే మేడం,
మరి ఏం లేకుండా బండి వేసుకుని ఎలా వస్తావు నువ్వు?
నా ఇష్టం మేడం, నా బండి నేను వేసుకొని వస్తాను మేడం. షోరూంలో ఉందన్న
అట్లా నీ బండి నీ ఇష్టం కదా. నేను అట్లనే నేను ఎత్తుకెళ్ళి బొక్కలో పెట్టాను అనుకోండి, కానిస్టేబుల్ బొక్కలు ఇరగ్గొడతారు.
షోరూమ్ వాళ్ళు నాకు అమ్మారు మేడం, షోరూమ్ వాళ్ళు నాకు అమ్మారు మేడం. మీరేంటి మేడం, నేను నా ఇష్టం వచ్చిన సార్ పార్కింగ్ చేసుకుంటా మేడం.
ఎవరు నీకు అమ్మింది?
ఎవరు? షోరూమ్ వాడు, అశోక్ లైలాండ్ షోరూమ్ వాడు మేడం.
వాళ్ళ డీటెయిల్స్ చెప్పండి,
వాళ్ళని అడుగు వాళ్ళని అడుక్కోండి మేడం, నన్ను ఎందుకు అడుగుతారు?
వాళ్ళ ఫోన్ నెంబర్ చెప్పండి.
గూగుల్లో కొట్టుకోండి.
వాళ్ళు మీకు టీసీలు అవేమి ఇవ్వలేదా?
మీకు మర్యాద కావాలా? మీకు మర్యాద కావాలా? ఏం కావాలా?
మీకు అసలు దీని ప్రాసెస్ తెలుసా?
ఏం ప్రాసెస్ మేడం, నాకు అర్థం కాదు.
ఒక వ్యాన్ తీసుకున్నారు, దాన్ని నడుపుతున్నారు, పార్కింగ్ పెట్టారు.
మేడం మేడం నన్ను వెళ్ళిపోనిస్తారు, నన్ను పోనిస్తారా మీరు?
ఒక్క సెకండ్ నేను చెప్పేది వినండి ఫస్ట్.
వాడికి నేను పోతున్నాను మేడం.
మీరు అట్లనే వెళ్ళండి, నేను మీ బండి హ్యాండ్ ఓవర్ చేసుకుంటాను, మీరు దాన్ని తీసుకోండి, మీరు ఐదు లక్షలు ఫైన్ కట్టాల్సి ఉంటుంది.
మేడం మేడం ఒక్కసారి చెప్పేది మేడం, ఇక్కడ నో పార్కింగ్ బోర్డు లేదు మేడం.
చెప్పండి.
కానీ ఓకే
మీరు ఇటు తిరగండి మేడం, మీరు అటు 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 తిరిగితే అటు మేడం, ఇటు తిరగండి మేడం, మాట్లాడతా మీతో శాంతంగా మాట్లాడతా.
లేదు కదా, లేదు కదా. బట్ లైసెన్స్ ఏది?
లైసెన్స్ కావాలా మేడం? ఏం లైసెన్స్ కావాలి madam?
Van licence.
Van licence.
మీకు అసలు డ్రైవింగ్ లైసెన్స్ ఉందా?
వ్యాన్కి మేడం మేడం ఆగండి, ఒకటి ఒక్కటే మాట్లాడతా. దానికి లైసెన్స్, వ్యాన్కి లైసెన్స్ ఉంటుందా మేడం?
వ్యాన్ తోలేది ఎవరు కదా, మరి మీ లైసెన్స్ ఏది?
వ్యాన్కి తోలేదు నేను, నాకు లైసెన్స్ ఉంటుంది కదా మేడం. బండికి అంటారు మేడం.
బండి తోలేదు నువ్వే కాబట్టి దాన్ని బండికనే అంటారు. ఇప్పుడు నీ బండి ఎత్తుకుపోయి వేరే వాళ్ళు ఎవరో తోలుకుంటే నువ్వు గమ్ముకుంటారు కదా.
మేడం బండి ఆర్టీఓ ఆఫీస్, ఆర్టీఓ ఆఫీస్లో ఉంది మేడం.
ఆర్టీఓ ఆఫీస్లో ఉందా?
ఆర్టీఓ ఆఫీస్ మాకు సమయం వాళ్ళు ఎప్పుడు కుదిరితే అప్పుడు ఇస్తారు మేడం.
ఎన్ని రోజులు ఇస్తారు మీకు అది? అప్పుడు ఇస్తారా?
ఎప్పుడు కుదిరితే అప్పుడు మేడం.
ఓకే సార్, సర్లే.
మీరే కదా మేడం.
కానీ ఇప్పుడు అక్కడ బండి పెట్టావు కదా, ఎంతో కొంత చేతిలో పెట్టేసాను, ఈ తోచినంత పెట్టేసాను.
ఎంత పెట్టాలి మేడం? అదే మేడం, ఎంత వెనక పెట్టాలా ముందు పెట్టాలి మేడం?
కెమెరాలు ఉన్నాయి ఎదురుగ్గా, ఎదురుగ్గా కెమెరాలు ఉన్నాయి, ఎంతో కొంత
అదే వెనక పెట్టాలా ముందు పెట్టాలా మేడం?
అంత ఓవర్ యాక్షన్ వద్దు కానీ కొంచెం చేతిలో అమౌంట్ పెట్టేసి వెళ్ళిపోండి. ముందు డబ్బులు తిండి బయటకు.
కాదు మేడం, మీరే అడిగారు ఎంతో కొంత పెట్టమని, వెనక పెట్టాలా ముందు పెట్టాలా అని అడుగుతున్నా మేడం.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
బండి పెట్టారు కదా, నేను మామూలుగా అయితే ఇక్కడ వెయ్యి రూపాయలు తీసుకుంటాను. మీరు ఇప్పుడు దాకా చాలా ఎక్కువ మాట్లాడారు కాబట్టి మీకు ఐదు వేలు తీసుకుంటున్నాను.
వెయ్యి రూపాయలా?
ఐదు వేలు ఇచ్చేసి తర్వాత బండి తీసుకెళ్ళండి.
వెయ్యి రూపాయలా మేడం?
కాదండి ఐదు వేలు
ఒకరోజు మేడం ఒకటి చెప్పి ఐదు వేలు ఏంటి మేడం?
ఐదు మేము మామూలుగా అయితే వెయ్యి రూపాయలు తీసుకుంటామండి.
మాట మార్చొద్దు మేడం.
మీరు ఇంతసేపు నాతో ఆర్గ్యూ చేశారు కాబట్టి మీకు ఐదు వేలు చెప్తున్నాను.
అయ్యో దేవుడా,
మీరు ఇంకా ఆర్గ్యూ చేస్తే మీతో పదివేలు చెప్తాను.
నా ఒకటి చెప్తాను వినండి మేడం. ఫస్ట్ మీరు కానిస్టేబుల్ అని ప్రూఫ్ కావాలి మేడం నాకు ఫస్ట్.
ప్రూఫ్ చెప్పాను కదా, ఒక పది నిమిషాలు ఆగండి, బండి వస్తుంది వస్తుంది.
ఎవరు వచ్చారు మేడం? ఎవరు పిలిపింది?
ఈడొద్దునా పొర పూకు నా కొడక అరణ్య.
ఓకేనా
ఫోన్ చేశాను కదా ఇప్పుడు నీ ముందే.
మీరు కానిస్టేబుల్? అసలు మీరు సివిల్లో ఉండి కానిస్టేబుల్ అని చెప్పి మేడం ఇలా బెదిరిస్తారన్నారండి మీరు?
బెదిరిస్తున్నాను నిన్ను, నేను బెదిరిస్తున్నానా?
మీరు బెదిరిస్తున్నారు అవును మేడం, ఇప్పుడు దాకా నన్ను బెదిరిస్తున్నారు.
సీఎం వచ్చే లైన్లో నువ్వు బండి పెట్టింది వెహికల్ పెట్టింది కాకుండా మళ్ళీ రూల్స్ మాట్లాడుతూ నన్నే జడ్జ్ చేస్తున్నావు.
సీఎం పిఎం మేడం ఒకటి నేను బా పిచ్చెక్కుతాను మేడం. పొద్దున్నే ఎవరి ముఖం చూసినా నాకు అర్థం కావట్లేదు మేడం. ఫస్ట్ చెప్తున్నా, మీరు కానిస్టేబుల్ అని ప్రూఫ్ కావాలి మేడం. నన్ను మీరు కానిస్టేబుల్ అంటున్నారు, భూమికి జాయిన్ ఉన్నారు.
పొట్టి పిల్ల పొట్టి పిల్ల నువ్వే నాకు దిక్కు మళ్ళా.
అంటే మీరు ఇప్పుడు హైట్ ఉన్నారా?
అయితే ఉన్నాను కదా మేడం, కనిపిస్తుంది మేడం.
హైట్ ఉండే కదా వెహికల్ వేసుకొచ్చారు. ఏం దాంట్లో ఏం లేదు దాంట్లో.
ఇప్పుడు మీరు బండికి లైసెన్స్ అడిగారు, బండికి లైసెన్స్ ఉంటుంది మేడం, ఆర్సీ ఉంటుంది, అవి కూడా తెలియదు మేడం. మీరు కానిస్టేబుల్ అంటారు.
మీకు లైసెన్స్ అడిగానండి నేను, మీకు లైసెన్స్ అడిగాను నేను.
నాకు అడిగారా?
సరే అన్ని వద్దండి మాటలు. బండి ఇక్కడ రాంగ్ ప్లేస్ లో పెట్టారు కాబట్టి అమౌంట్ తీసి చేతిలో పెట్టేసి వెళ్ళండి.
నా ఇష్టం మేడం, గల్లీలో పార్క్ చేసుకున్నాను, మీకు ఎందుకు ఇవ్వాలి మేడం?
అక్కడ పెట్టినందుకే అమౌంట్ ఇవ్వండి, బండి పార్కింగ్ చేసినందుకు.
మీకు ఎందుకు ఇవ్వాలి? నేను ఒకరోజు పని చేస్తే వెయ్యి రూపాయలు కూడా రావు మేడం, ఐదు వందలు ఆరు వందలు వస్తాయి. ఒక ట్రిప్ పోతే ఐదు వందలు ఆరు వందలు వస్తాయి మేడం.
కొట్టు కొట్టు ఫోన్ కొట్టు, ఫోన్ కొట్టు, ఫోన్ కొట్టు.
ఫోన్ కొట్టాలి, ఏ ఫోన్ లేదు ఏం లేదు మేడం.
మీ ఇంట్లో వాళ్ళకి ఫోన్ కొట్టు,
మా ఇంట్లో వాళ్ళకి ఫోన్లు లేవు మేడం, ఎవరు కొట్టరు మేడం.
కొట్టు ఫ్రెండ్స్ కొట్టు, ఉంటారు కదా ఫ్రెండ్స్, కొట్టు కొట్టు.
నేను ఎందుకు కొడతాను మేడం? నా ఫ్రెండ్స్ లేరు, ఎవరు లేరు మేడం.
ఎందుకు మళ్ళీ బయట అందరు చూస్తున్నారు, ఎక్కువసేపు వద్దు.
మేడం వెనక పెట్టాలి ముందు పెట్టాలి మేడం చెప్పండి. మీకు మీకు ఫోన్ కొట్టాలంటారు, లంచం కొట్టాలంటారు, అన్ని కొట్టాలంటారు.
నువ్వు ముందు ఫోన్ కొట్టు.
ఏంది మేడం మీరు
వెయ్యి రూపాయలు లేవన్నారు కదా, వెయ్యి రూపాయలు లేదన్నారు కదా, మీ ఫ్రెండ్స్ ఎవరో ఒకరికి ఫోన్ కొట్టి అమౌంట్ వేయించండి.
మీ దౌర్జన్యం ఏంటి మేడం? మేడం మీ దౌర్జన్యం ఏంటి మేడం? నాకేం అర్థం కావట్లా ఇప్పుడు.
ఈ ఏరియా నాది, ఈ ఏరియాకి నేను ఇక్కడ ఉన్నాను హెడ్ కానిస్టేబుల్గా.
అచ్చా, నాకు ఎప్పుడు కనపడలేదు మేడం. గత ఐదారు సంవత్సరాల నుంచి ఇక్కడ పార్కింగ్ చేస్తున్నా.
మీరు కొత్తగా వచ్చినట్టున్నారు, అందుకే మీకు కనిపించట్లేదు.
నేను కొత్త వచ్చాను, మీరు కొత్తగా వచ్చారేమో.
నేను కొత్తగా రాలేదండి, దీనికి ముందున్న కానిస్టేబుల్ ఈ ఏరియా నాకు హ్యాండ్ ఓవర్ చేశాడు.
అవునా?
హ్యాండ్ ఓవర్ చేశాడు కాబట్టి ఇప్పుడు ఈ ఏరియాలో ఏం జరిగినా కానీ రెస్పాన్సిబిలిటీ నాదే.
ఎవరు పురుషోత్ ఎవరు పురుషోత్తం ఎవరు పురుషోత్తం గారా మీరు మీకు హ్యాండ్ ఓవర్ చేసింది?
పురుషోత్తం కాదండి, కిషోర్.
మల్లేషా?
కిషోర్ అండి.
కిషోరా?
అవునండి.
కిషోర్ నా పేరు తెలియదు మేడం.
అంటే మీరు ఈ మధ్య రావట్లేదు కదా, అందుకే మీకు ఆ పేరు తెలుసు.
ఎందుకు మేడం నేను డైలీ ఏడా పెడతా పార్కింగ్, సీఎం పిఎం ఎవరు వస్తున్నా అంటారు, నేను డైలీ ఏడా పార్కింగ్. ఇక్కడికి ఎందుకు వచ్చాను madam P M C M?
Over action చేస్తా, ఓవర్ యాక్షన్, ఓవర్ యాక్షన్ ఇటు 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 అంటున్నావేంట్రా? Over action.
అవునా? తెలుసా?
అసలు మీరు పోలీసే కాదు.
అవునా?
ఎందుకు మేడం జూటా మాటలు చెప్తారు?
అవునా?
బతకనేయండి మేడం, పేదవాళ్ళని బతకనేయండి మేడం. పోలీసు అని పేరు చెప్పి మోసం చేయవాకండి మేడం.
మరి నువ్వు కూడా ఈ వ్యాన్ డ్రైవర్ కాదు కదా,
నేనే మేడం దానికి డ్రైవరు.
దీని డ్రైవర్ నువ్వు కాదు కదా, ఎవరిదో బండి వేసుకొని వచ్చేసావు, ఒక్క లైసెన్స్ లేదు.
అయ్యో మేడం, నా మేడం నాదే. I have I have proofs madam.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
మీకు దగ్గర మీ దగ్గర ఉన్నదా మేడం?
చూపించు,
మీరు కానిస్టేబుల్ అని నేను చూపిస్తాను మేడం, మీరు చూపిండి.
నువ్వు ప్రూఫ్ చూపించండి, చూపించండి. బండి మీది కాదు,
ఇదిగో మేడం, ఇట్లా అబద్ధాలు ఆడి పెట్టు, అవి పెట్టు, ఐదు వందలు పెట్టు, వెయ్యి రూపాయలు పెట్టు మేడం. ఏంది మేడం?
వెయ్యి రూపాయలు కాదండి, ఐదు వేలు చెప్పానండి నేను.
మేడం పేదవాడు కడుపు కొడతారా మేడం? నేను పొద్దు నుంచి పని చేస్తే సాయంత్రం వరకు అలసిపోయి వచ్చే వెయ్యి రూపాయలు రెండు వేలు వచ్చాయి మేడం. ఐదు వేలు అడుగుతున్నారు, వెనక పెట్టాలా ముందు పెట్ట?
మీరు పొద్దున్న నుంచి కష్టపడితే వెయ్యి రెండు వేలు వస్తున్నాయి. మీకు మేము ఎట్లా బతకాలి, మా కడుపులు ఎలా నింపుకోవాలి? నీలాంటి వాళ్ళు ఒక ఐదు మంది దొరికితేనే కదా మా కడుపులు నిండుతాయి.
అట్లా అంటే పేదవాడు కడుపు కొడతారా మేడం? ఉన్నోడు మీ సీఎం కడుపు కొట్టండి మేడం.
వాళ్ళందరి దగ్గర డబ్బులు వస్తే మేము మీ దగ్గర ఎందుకు అడుక్కుంటామయ్యా?
అవును మేడం, మీకు జీతం ఇస్తుంది కదా మేడం గవర్నమెంట్, మాకేమైనా జీతం ఇస్తుందా?
అవన్నీ కాదండి. ఇప్పుడు ముందు బండి తీ. సరే మీరేం డబ్బులు ఇద్దు, ముందు బండి తీయండి.
కష్టపడితేనే వచ్చేది.
ఇక్కడికి వచ్చి రాండి, బండి తీయండి, తీయండి బండి.
నా ఇష్టం మేడం, మీకు ఎందుకు ఎందుకు ఇవ్వాలా? నాకు అన్నీ కాదు మేడం, మీకు వెనక పెట్టాలా ముందు పెట్టాలి డబ్బు?
ఏం పెడతావు?
ఏదో పెట్టాలన్నారు కదా,
డబ్బులు పెట్టమని చెప్పాను అన్న, వెనక పెట్టాలా ముందు పెట్టాలా అన్న మాటలు కాదు.
అదేనా మేడం?
ముందు బండి తీయండి, బండి తీయండి.
అదే కదా మీరే
జోబిలో రూపాయి డబ్బులు లేకుండా ఇంత ఇంత బండిలు వేసుకొని వచ్చేసి రోడ్ల మీదకి వచ్చేస్తారు.
మేడం. మేడం జోబీలో డబ్బులు డబ్బు
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
తీయండి డబ్బులు తీయండి.
డబ్బులు లేవు మేడం, నా దగ్గర జోబీయే లేదు మేడం. మీరు జోబీలు పెట్టుకుంటారు, ఇక్కడ జోబీయే లేదు మేడం, ఇక్కడ లేదే లేదు, కింద ఉంటాయి
జోబిలో డబ్బులు లేకుండా ఎలా వస్తారు రోడ్ల మీదకి? మనుషుని చూసేదానికి ఇంత హైట్ ఉన్నారు, కొంచెం వెయిట్ ఉన్నారు, కొంచెం కలర్ ఉన్నారు, మినిమం వంద రూపాయలు కూడా జోబులో పెట్టుకోరారా?
మేడం. మేడం ఒకటి చెప్, మా కాడే ఆడ ఉంటాయి మేడం, పేదవాళ్ళం ఇట్లా ఉంటాం కానీ పైకి ఇట్లా కనిపిస్తాం కానీ పైన పటారం లోన్ లోటారం మేడం. మా కాడ ఏముంటుంది?
ఏంటి మమ్మీ ఎవడీడు?
పేదోళ్ళ దగ్గర ఎక్కువ అమౌంట్ ఉంటాయి. ఈ రోజులో సిటీలోకి వచ్చి బతికిన వాళ్ళ దగ్గర ఏం అమౌంట్ ఉండట్లేదు.
అందుకే మేడం మీరు ఒక్కటి చెప్తున్నా మేడం, మీరు మా
పేదోళ్ళు అయినా కానీ రూపాయి రూపాయి పొలం పనులు చేసుకొని దాచిపెట్టుకుంటారు.
ఇంకా టౌన్ లో ఉండే వాళ్ళ దగ్గర ఏది ఉండదు.
మా కడుపులు మీరు కొడుతుంట అదే మేము దాచి పెడుతున్నాం, ఆ దాచిపెట్టిన గూట్లో నుంచి బయటికి తెస్తారు మీరు.
అంతేగా అంతేగా.
పోలీసు వాళ్ళు సీక్రెట్గా వచ్చి.
సరే ఇప్పుడు డబ్బులు ఉన్నాయా లేవా?
లేవు మేడం.
సరే వెళ్ళిపోయితే నెక్స్ట్ బండి తీయండి.